తెలుగు రెపోకి స్వాగతం. ఒక్కసారి ఆలోచించండి, కేవలం పన్నెండు వేల రూపాయల కోసం ఒక మనిషి ప్రాణం పోయింది. వినడానికి షాకింగ్గా ఉంది కదూ? తెలంగాణలో రీసెంట్గా జరిగిన ఒక హత్య మనందరినీ ఆలోచింపజేస్తోంది. అసలు ఈ చిన్న గొడవ వెనుక ఎంత పెద్ద కథ దాగి ఉంది? లక్షలాది మంది నమ్మే ఒక ఫైనాన్షియల్ సిస్టంలోని చీకటి కోణాలేంటి? పదండి, ఆ కథ ఏంటో, దాని వెనుకున్న అసలు నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. అవును, నిజంగా నమ్మశక్యంగా లేదు. ఒక ప్రాణం విలువ కేవలం పన్నెండు వేల రూపాయలు. జస్ట్ ఆలోచించండి. ఈ చిన్న అమౌంటే తెలంగాణలోని జగిత్యాలలో ఒక కుటుంబాన్ని చీకట్లోకి నెట్టేసింది. అసలింత చిన్న గొడవ ఒక హత్య దాకా ఎలా వెళ్ళింది? ఏం జరిగింది? ఈయన కోలగాని అంజయ్య, యాభై ఎనిమిదేళ్ల వ్యాపారి. కథంతా ఒక లక్ష రూపాయల చిట్టీ చుట్టూ తిరుగుతుంది. అందులో బాకీ ఉన్న పన్నెండు వేల రూపాయలు ఇవ్వమని అంజయ్య అడిగారు. అంతే, మాటమాటం పెరిగింది. చూస్తుండగానే ఆ వాగ్వాదం కాస్త కర్రలతో పిడిగుద్దులతో దాడి చేసేంత దాకా వెళ్ళింది. పాపం అంజయ్య ఆ దెబ్బలకు తట్టుకోలేక హాస్పిటల్లో చనిపోయారు. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, జస్ట్ ఒక డబ్బుల వ్యవహారం ఇంత హింసకు ఎలా దారితీసింది? సో అంజయ్య మరణానికి కారణమైన ఈ గొడవ వెనుకున్న అసలు పదం చిట్ ఫండ్. మనలో చాలామందికి ఈ మాట తెలిసే ఉంటుంది కదా. కాని అసలు చిట్ ఫండ్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? అసలు ఎందుకు మనవాళ్లు దాన్ని అంతలా నమ్ముతారు? ఇప్పుడు తెలుసుకుందాం. చాలా సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు మనకు బ్యాంకులు, లోన్ యాప్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇవేవి లేని కాలంలో మన తాతలు ముత్తాతల కాలంలో డబ్బు ఎలా దాచుకునేవారు? అత్యవసరానికి అప్పు ఎలా తీసుకునేవారు? ఆ ప్రశ్నకు సమాధానమే ఈ చిట్ ఫండ్. ఇది మనవాళ్లు శతాబ్దాలుగా ఫాలో అవుతున్న ఒక గ్రూప్ సేవింగ్స్ క్లబ్ లాంటిదన్నమాట. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా ఓ పది మందో ఇరవై మందో కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అవుతారు. ప్రతి నెల అందరూ అనుకున్నంత డబ్బు తీసుకొచ్చి ఒక చోట పెడతారు. ఇక ఆ నెలలో ఎవరికి డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందో వాళ్ళు వేలం పాడతారు. ఎవరైతే తక్కువకి పాడతారో వాళ్ళు ఆ డబ్బును తీసుకుంటారు. మిగిలిన డబ్బు డివిడెండ్లాగా అందరికీ పంచుతారు. ఇలా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బు అందేదాకా ఈ సైకిల్ రిపీట్ అవుతూనే ఉంటుంది. మొత్తం వ్యవహారం నమ్మకం మీదే నడుస్తుంది. అందుకే లక్షలాది మంది సామాన్యులకు ఈ చిట్ ఫండ్స్ అంటే కేవలం డబ్బు దాచుకునే చోటు కాదు, అది ఒక ఆశ. పిల్లల చదువులకి, కూతురి పెళ్లికి, లేదా అప్పటికప్పుడు వచ్చే హాస్పిటల్ ఖర్చులకి వాళ్లకి కనిపించే ఒకే ఒక ఆధారం. అందుకే దీన్ని చాలామంది ముద్దుగా పేదవాడి బ్యాంక్ లేదా ప్రజల బ్యాంక్ అని పిలుచుకుంటారు. సరే, ఇంతలా ఎందుకు నమ్ముతారు? ఒక చిన్న కిరాణా కొట్టు నడిపే వ్యక్తి నుండి ఇంట్లో ఉండే గృహిణుల వరకు ఎందుకు చిట్ ఫండ్స్ మీద అంతలా ఆధారపడతారు? ఎందుకంటే బ్యాంకులతో పోలిస్తే ఇది చాలా సులభం. ఎలాంటి పూచీకత్తు అంటే గ్యారంటీ అడగరు. పెద్ద పెద్ద గోల్స్ కోసం డబ్బు దాచుకోవచ్చు. పెళ్లిళ్లకి, చదువులకి, బిజినెస్లకి, ఇలా అన్ని అవసరాలకు ఇదొక సులువైన దారి.
ఒక స్టడీలో ఏం చెప్పారంటే, చిట్ ఫండ్ అనేది మన దేశానికి సంబంధించింది, చాలా సరళమైనది, ఎవరికైనా ఈజీగా అర్థమవుతోంది. నిజమే కదా? బ్యాంకులకు వెళ్లి బోలెడు ఫామ్స్ నింపే కంటే ఇది చాలా సులువు అనిపిస్తుంది సామాన్యులకు. అందుకే దీన్ని ఇంతలా నమ్మారు. అయితే ఈ ఆశ వెనకే ఒక పెద్ద ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇక్కడి నుంచే కథలో అసలైన చీకటి కోణం మొదలవుతుంది. చిట్ ఫండ్ అనేది ఒక కాయిన్ లాంటిది. ఒకవైపు చూస్తే అంతా బాగుంటుంది. కమ్యూనిటీ, నమ్మకం, సులభంగా డబ్బు దొరకడం, మంచి లాభాలు అన్నీ పాజిటివ్గా కనిపిస్తాయి. కాని అదే కాయిన్కి ఇంకోవైపు తిప్పి చూస్తే నమ్మకద్రోహం కనిపిస్తుంది. రిజిస్ట్రేషన్ లేని స్కీమ్స్, కట్టిన డబ్బుతో కంపెనీలు పరారవ్వటం, నిర్వాహకులే మోసం చేయటం, ఇలాంటి ఎన్నో ప్రమాదాలుంటాయి. ఆ నమ్మకం ఒక్కసారి పోయిందంటే చాలు, దాని ఫలితాలు చాలా ఘోరంగా ఉంటాయి. అలా నమ్మకం పోయినప్పుడు ఒక బాధితుడు చెప్పిన మాటలు వింటే మనసు చివుక్కుమంటుంది. నేను నాలుగేళ్లు కష్టపడి కట్టానండి, ఇప్పుడు ఆఫీస్ మూసేసి పారిపోయారు, నేనేం చెయ్యాలి? ఇలాంటి కథలు కోకొల్లలు. కష్టపడి సంపాదించిన డబ్బంతా ఒక్క రాత్రిలో ఆవిరైపోతుంది. ఈ సమస్య ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఇరవై వేల కోట్లు. ఇది ఏదో దేశం బడ్జెట్ కాదు, కేవలం మన తెలంగాణలో ఏటా జరిగే చిట్ ఫండ్ బిజినెస్ విలువ. అర్థమవుతోంది కదా? ఇది ఏదో చిన్న గల్లిగొడవ కాదు, వేల కోట్లతో ముడిపడి ఉన్న ఒక భారీ ఆర్థిక రంగం. ఒక్కసారి డబ్బు కట్టాక చాలామంది ఒక సాలిగూడులో చిక్కుకున్నట్టు ఫీలవుతారు. ఉన్నట్టుండి కంపెనీలు బోర్డు తిప్పేస్తాయి. కట్టిన మన డబ్బు మనకే ఇవ్వాలంటే గవర్నమెంట్ ఉద్యోగులతో గ్యారంటీ కావాలంటారు. మధ్యలో చిట్టి ఆపేస్తానంటే భారీగా ఫైన్ వేస్తారు. కొంతమంది నిర్వాహకులైతే ఏకంగా మన డబ్బుతో వాళ్ల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటారు. ఇలా ఒకటా రెండా ఎన్నో సమస్యలతో సబ్స్క్రైబర్లు నలిగిపోతున్నారు. సరే, ఇన్ని సమస్యలున్న ఈ వ్యవస్థకి మనం మొదట మాట్లాడుకున్న జగిత్యాల హత్యకి సంబంధమేంటి? అంజయ్య మరణం ఈ చిట్ ఫండ్ వ్యవస్థలోని లోపాలను ఎలా బయటపెట్టింది? ఇక్కడే ఉంది అసలు పాయింట్. అంజయ్య నడిపిన చిట్ ఫండ్ రిజిస్టర్డ్ కాదు. అంటే దానికి ప్రభుత్వ అనుమతి లేదు. అది పూర్తిగా చట్టవిరుద్ధం. ఎప్పుడైతే ఒక విషయం చట్టం పరిధిలో ఉండదో అక్కడ రూల్స్ ఉండవు, రక్షణ ఉండదు, ఏదైనా గొడవ జరిగితే దాన్ని పరిష్కరించడానికి సరైన వ్యవస్థ కూడా ఉండదు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. అంజయ్య కేవలం డబ్బు కట్టిన మెంబర్ మాత్రమే కాదు, ఆయనే ఆ స్కీమ్కి నిర్వాహకుడు, అంటే ఆర్గనైజర్. దీనివల్ల ఏమైందంటే అక్కడ రూల్స్ లేవు, గవర్నమెంట్ పర్యవేక్షణ లేదు. సో ఏ గొడవ వచ్చినా దానికి ఆయనే డైరెక్టుగా బాధ్యుడు. ఇలాంటి చట్టపరమైన రక్షణ లేనప్పుడే డబ్బుల గొడవలు చేతుల దాకా వెళ్తాయి, హింసకు దారితీస్తాయి. అందుకే ఇక్కడ మనం అడగాల్సిన అసలైన ప్రశ్న ఒక్కటే: ప్రజలు పొదుపు చేసుకోవడానికి ఉపయోగపడాల్సిన ఒక సాధనం ఒక ప్రాణం తీసేంత దారుణానికి ఎలా కారణమైంది?
అంజయ్య కేసు నమ్మకంతో నడిచే ఒక ఆర్థిక వ్యవస్థకి చట్టం లేకపోతే ఎదురయ్యే ప్రమాదానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను మన కళ్లముందుంచింది. ఆలోచించండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం TeluguRepoని ఫాలో అవ్వండి. Thank.